గత కొన్నేళ్లుగా రాజధాని లేని ఏపీ గంజాయికి రాజధానిగా మారిపోయింది. దేశంలో ఏ మూలన గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఏపీలో ఉంటున్నాయి. ఎన్నికల ప్రచారంలో దీనిపై గట్టి హామీ ఇచ్చిన టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే యాక్షన్ కు దిగింది. ప్రభుత్వం ఏర్పాటు చేసి మంత్రివర్గ ఉపసంఘం తొలిసారి భేటీ అయి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు పోలీసుల నిఘాను తప్పించుకోవడానికి గంజాయి స్మగ్లర్లు వినూత్న పంథాను అనుసరిస్తున్నారు. ఇందులో అమెజాన్ లాంటి అతిపెద్ద ఈ కామర్స్ సంస్థను ఉపయోగించుకుంటున్నారు. కరివేపాకు పేరుతో గంజాయి అమెజాన్ ద్వారా యథేచ్ఛగా సప్లై అవుతోంది. ఎవరికీ అనుమానం రాకుండా వేసిన ఈ ఎత్తుగడను కూడా పోలీసులు ఛేదించారు. విశాఖ కేంద్రంగా ఈ సరికొత్త దందా మొదలైనట్టు పోలీసుల విచారణలో తేలింది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో కొందరిని అరెస్టు చేసినప్పుడు ఈ గుట్టు చప్పుడుగా జరుగుతోన్న ఖతర్నాక్ దందా వెలుగు చూసింది. ఆంధ్రప్రదేశ్ గంజాయికి కేరాఫ్గా మారింది. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎక్కడ గంజాయి దొరికినా ఏపీ లింకులు బయటకొస్తున్నాయి. మత్తుకు బానిసై ఎంతో మంది యువత తమ జీవితాలు చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. గతంలో పాలకులు నిర్లక్ష్యం చేయడంతో ఏపీలో గంజాయి దందా మాఫియా స్థాయికి చేరుకుంది. తాజాగా కొత్తగా ఏర్పడిన చంద్రబాబు ప్రభుత్వం గంజాయి రహిత రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దే పనిని సీరియస్గా తీసుకుంది. ఇందుకోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు కూడా కాకమునుపే మంత్రివర్గ ఉపసంఘం తొలి సమావేశం నిర్వహించింది. గంజాయితో పాటు డ్రగ్స్ పై ఏపీ ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ పెట్టింది. గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకు సిద్ధమైంది. ఎన్నికల ముందు రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయాయంటూ భారీ ఎత్తున విమర్శించిన టీడీపీ అధికారంలోకి రాగానే సీరియస్ యాక్షన్కు దిగింది. రాష్ట్ర హోంమంత్రి అనిత అధ్యక్షతన గురువారం జరిగిన మంత్రివర్గ ఉపసంఘం భేటీలో హెచ్ఆర్డీ, IT శాఖ మంత్రి నారా లోకేష్, గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, వైద్యారోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాల విషయంలో తీసుకోవాల్సిన పటిష్టమైన చర్యలపై ఈ భేటీలో చర్చించారు. ఒక ప్రణాళిక ప్రకారం చేపట్టాల్సిన పనులు రూపొందించారు. డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా తీర్చిదిద్దడానికి, వాటి రవాణాను అడ్డుకునేందుకు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ను నియమించారు. కేవలం 10 అంటే 10 రోజుల్లో ఇది అందుబాటులోకి వచ్చేలా అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు 5,000 ఎకరాల్లో గంజాయి సాగవుతున్నట్టు లెక్కలు తేల్చారు. మరోసారి గంజాయిని సాగు చేసేలోగానే పూర్తిగా నియంత్రించాలని నిర్ణయించారు. దీనికి తోడు ఒక ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. గంజాయికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తే రివార్డు కూడా ప్రకటించనున్నారు. గత 5 ఏళ్లలో ఏపీలో గంజాయి సాగు పెరిగిపోయిందని, పంటను నాశనం చేయడానికి నాటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టలేదని హోంమంత్రి అనిత మండిపడ్డారు. గంజాయి సాగు చేసేవారితో పాటు రవాణా చేసేవారిపై కూడా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. త్వరలో గంజాయి సాగు వెనుకున్న కింగ్ పిన్స్ భరతం పడతామన్నారు.
ఇక్కడ ఇంత సాగు అవుతుంది, ఇక్కడ ఇంత సాగు అవుతుందని స్పెసిఫిక్గా మనం చెప్పలేకపోతున్నాం.
కానీ ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని డ్రోన్స్ ద్వారా, కొన్ని శాటిలైట్స్ ద్వారా కూడా వీటిని ఐడెంటిఫై చేసుకొని డిస్ట్రాయ్ చేయడానికి, అట్ the same time తిరిగి వాళ్ళని మోటివేట్ చేయడానికి. ఇప్పుడు ఎంతవరకు మనం డిస్ట్రాయ్ చేయగలం? ఇప్పుడు ప్లాంటేషన్ కూడా ఆగస్టు సెప్టెంబర్లోనే అది ప్లాంటేషన్ కూడా రెడీ అవుతుంది. దాని గురించనే ముందుగానే ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో సబ్ కమిటీ కూడా బిఫోర్గానే మేము కూర్చోవడం జరిగింది.
సాధారణంగా గంజాయిని గిరిజన ప్రాంతాల్లో సాగు చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాంతాలపై ఫోకస్ పెట్టిన ప్రభుత్వం గంజాయి పంటను ధ్వంసం చేసేందుకు పకడ్బందీ ప్రణాళికను రచిస్తోంది. ఎక్కడెక్కడ గంజాయి సాగవుతుందనేది డ్రోన్ సాయంతో పాటు శాటిలైట్ ఆధారంగా గుర్తించనున్నారు. అవగాహన లోపంతో గిరిజనులను లోబర్చుకున్న బడాబాబులు గంజాయి సాగుకు వారిని ప్రేరేపిస్తున్నారు. ఫలితంగా అమాయక గిరిజనులు జైలు పాలవుతున్నారు. కనీసం బెయిల్ తీసుకుని బయటికి రాలేని దుస్థితిలో గిరిజనులు ఉన్నారు. ఇక 20 ఏళ్లలోపు గిరిజనులు దాదాపు 50% మంది జైళ్లలోనే మగ్గిపోతున్నారు.
గిరిజనులు ప్రలోభాలకు లోబడి కొంతమంది పెత్తందారులు వాళ్ళకి కావాలి అని ప్యాకెట్లు ఇవ్వడం కానీ, లేదా అక్కడ పండించడం కానీ, రవాణాకు సరిపోయినటువంటి వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న ప్యాకెట్స్ ఇస్తే ఎవరికి అందించడం కానీ, ఇలా చేసి పేద గిరిజనులందరూ కూడా ఈరోజు జైళ్ళల్లో అలాగే వాళ్ళు ఖైదీలుగా ఉండే పరిస్థితి ఈరోజు ఉందండి.
గిరిజనులు ఇతర పంటల వైపు వెళ్లాలని, వాళ్లకు కావలసిన విత్తనాలు, ఇతర సదుపాయాలను ప్రభుత్వం కల్పిస్తుందని, వారి పిల్లల చదువులకు సైతం భరోసా ఇస్తూ ఉద్యోగాలు కల్పిస్తామని ప్రభుత్వం హామీ ఇస్తోంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో ఎక్కడైనా గంజాయి సాగు చేస్తూ పట్టుబడితే కఠిన చర్యలు తప్పవంటూ గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి హెచ్చరించారు. ఇక ఏజెన్సీ ఏరియాల్లో, జిల్లా సరిహద్దుల్లో నిఘా వ్యవస్థను మరింత పటిష్టం చేయనున్నారు. చెక్పోస్టులు, సీసీ కెమెరాల సంఖ్య పెంచుతున్నారు. వాహనాల్లో గంజాయి తరలింపుకు సంబంధించి పూర్తి స్థాయిలో తనిఖీలు చేయనున్నారు. దీనిపై ఇప్పటికే పూర్తి స్థాయి నివేదికలు తెప్పించుకున్న ప్రభుత్వం గతంలో ఎవరిపైన కేసులున్నాయి, ఎంతమంది రవాణా కేసుల్లో ఉన్నారు, ఇలా అన్ని కోణాల్లో ఆలోచించి గంజాయి కట్టడికి గట్టి చర్యలు తీసుకోబోతున్నారు. మొదటి 100 రోజుల్లో కొంత, మరో 3 నెలల్లో సమూలంగా ఏపీలో గంజాయి, డ్రగ్స్ లేకుండా చేస్తామని మంత్రులు స్పష్టం చేశారు. ఒకవైపు గంజాయి, డ్రగ్స్ ను కట్టడి చేయడంతో పాటు ఇప్పటికే ఆ మత్తు పదార్థాలకు బానిసైన వారికి డీ అడిక్షన్ క్యాంపులు, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. గురువారం నాటి మంత్రివర్గ ఉపసంఘం భేటీలో ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పాఠశాల స్థాయిలోనే చిన్నపిల్లల బ్యాగుల్లో సైతం గంజాయి దొరుకుతోందని, 7వ తరగతిలోనే మత్తుకు బానిసవుతున్నారని ఆందోళన చెందుతున్నారు. అలాంటి వారికి అవగాహన కల్పించడంతో పాటు వారి వివరాలను గోప్యంగా ఉంచేందుకు నిర్ణయించారు. రాబోయే రోజుల్లో గంజాయి సాగుకు ఎవరు పెట్టుబడులు పెడుతున్నారు, దీని వెనుక సూత్రధారులెవరు, పూర్తి వివరాలు లాగాలని నిర్ణయమైపోయింది. గతంలో విశాఖలో భారీ ఎత్తున పట్టుబడిన డ్రగ్స్ కు సంబంధించి సిబిఐ దగ్గర ఫైల్స్ ఉన్నాయని, మత్తు పదార్థాల రవాణాపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యాన్ని కూడా ప్రభుత్వం కోరుకుంటోంది.
Director of revenue intelligence DRI, narcotics control bureau NCB గణాంకాల ప్రకారం దేశంలో గంజాయి సరఫరాలో ఏపీ మొదటి స్థానంలో నిలిచింది. విశాఖ ఏజెన్సీలో సాగయ్యే శీలావతి రకానికి చెందిన గంజాయికి దేశవ్యాప్తంగా విపరీతమైన డిమాండ్ ఉంది. ఒడిశా సరిహద్దుల్లోని ఏజెన్సీలో పండించే గంజాయి విశాఖ మీదుగా చెన్నై, కర్ణాటక, తెలంగాణ, గోవా వంటి రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అవుతోంది. ఎంతో ప్రశాంతంగా ఉండే విశాఖ నగరానికి గంజాయి దందా చెడ్డపేరును తీసుకొస్తోంది. ఏపీలో నిరుద్యోగ యువతలో అత్యధికం గంజాయి రవాణా ఉచ్చులో పడ్డారు. ఒక్క విశాఖ సెంట్రల్ జైల్లోనే సుమారు 1200 మంది గంజాయి కేసుల్లో రిమాండ్లో ఉన్నారు. మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలపై కాలేజీల్లో అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహించాలని కొత్త ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజారోగ్యాన్ని పాడు చేస్తోన్న గంజాయిని సమూలంగా నాశనం చేయడం అత్యవసరమైంది. ఈ విషయంలో ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తే అంత మంచి ఫలితాలుంటాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి విజయవాడ అడ్రస్కు రవాణా అవుతున్న 9,000 కోట్ల విలువైన హెరాయిన్ను 2021లో గుజరాత్లోని ముంద్రా పోర్టులో అధికారులు పట్టుకున్నారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బూదవాడలో ఆ మధ్యన గంజాయి చాక్లెట్స్ దొరికాయి. ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. బడి గుడి అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరుకుతోంది. పలు ప్రాంతాల్లో స్కూల్ స్టూడెంట్స్ గంజాయికి అలవాటు పడ్డారు. ఇక యూనివర్సిటీస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆఖరుకు కలియుగ వైకుంఠం, అతి పవిత్ర ప్రదేశమైన తిరుమల కొండపై కూడా గంజాయి పట్టుబడుతోంది. అరాకొర దాడుల్లో స్వాధీనమైన గంజాయి ఆవగింజైతే కన్నుగప్పి రవాణా అవుతోన్న సరుకు కొండంత. ఏపీలో గంజాయి దందా వ్యవస్థీకృత నేర సామ్రాజ్యంగా విస్తరించింది. అప్పట్లో దీనిపై హైకోర్టు సీరియస్ కూడా అయింది. గంజాయి రవాణా చేసే లారీ డ్రైవర్లు తప్ప అసలు సూత్రధారులెందుకు దొరకరని సూటిగా నిలదీసింది కోర్టు. ఎన్ని చెప్పినా దున్నపోతు మీద వానపడిన చందంగా నాటి పాలకులున్నారు. ఇప్పుడు టీడీపీ పాలనలో అయినా గంజాయి పీడ విరగడవుతుందన్న ఆశాభావంతో ఏపీ ప్రజలున్నారు.